హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంది. అలాగే మీరు ట్రై చేయండి.
టమోటా పప్పు చేస్తున్నాను. దానికోసం ఒక కుక్కర్ తీసుకొని కొద్దిగా పెసరపప్పు తీసుకున్నాను. అలాగే ఎక్కువ క్వాంటిటీలో కందిపప్పు తీసుకోవాలి. పెసరపప్పు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. పెసరపప్పు కందిపప్పు రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇందులోకి మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. ఇవంతా వేసుకునేసి మీకు ఉడకడానికి కావాల్సినంత నీళ్లు పోసుకొని ఒక ఐదు లేదా ఆరు విజిల్లు పెట్టుకున్నామంటే పప్పు బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇక్కడ నాకు ఐదు విజిల్లకైతే పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇందులో నీరు ఏమైనా ఉంటే దాన్ని వంపేసుకునేసి పప్పు గిత్తతో బా పప్పును బాగా ఎనిపేసుకోవాలి. మీరు గరిటతో కానీ లేదంటే పప్పు గిత్తతో కానీ ఇలా పప్పును బాగా ఎనిపేసుకోవాలి. ఇలా పప్పు బాగా మె మెత్తగా ఎనిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు నీళ్ళు వేసుకోవాలి. మీకు ఈ టమాటా పులుపు ఎక్కువగా ఉందనుకుంటే ఈ చింతపండు నీళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ పప్పును పక్కన పెట్టుకొని పోపు వేసుకోవాలి. దీనికోసం ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కొద్దిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీకు కారం కొద్దిగా తక్కువ అనిపిస్తే ఇక్కడ ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకునేసి వీటినంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పు అంతా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది అన్నంలోకి అలాగే చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ ఆప్షన్ దగ్గర హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.